శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ యాభై రెండవ సర్గ. రావణుని పట్టును విడిపించుకున్నటకే సీతాదేవి పెనుగులాడుట, అతడు బలవంతముగా ఆమెను తీసుకుని రథముపై ఆకాశ మార్గమున సాగిపోవుట. శ్రీరాముని ఆశ్రమ సమీపమున భూమిపై పడి కొన ఊపిరితోనున్న గృధరాజును రావణాసురుడు చూసెను. చంద్రముఖి అయిన సీతాదేవి రావణుని చేతిలో చావుదెబ్బ తినిన పక్షిరాజును చూసి దుఃఖముతో మిగుల విలపించెను. అందమైన ముఖముగల జానకి బలశాలి అయిన రావణుని ధాటికి మిగుల దెబ్బతినిన జటాయువును అక్కున చేర్చుకొని ఎంతయో దుఃఖితయై ఏడ్చెను. కన్నులు అదురుట, పక్షుల యొక్క కూతలు వినబడుట మొదలగు శకునములు మనుషులకు కలగనున్న సుఖదుఖములను సూచించెను. ఓ రామ, నాకు వచ్చిన ఈ పెను ఆపదను గూర్చి నీకు తెలుపుట కొరకై మృగములు పక్షులు అటునిటు పరిగెత్తుచున్నవి. ఇది నిశ్చయము. నిజముగా ఇది నీకు తెలియట లేదేమో. తెలిసి ఉన్నచో నీవు ఉపేక్షించవు కదా. నన్ను కాపాడుటకే ఈ రాక్షసుని ఎదిరించిన జటాయువు నా దురదృష్టవశమున ఈ దుర్మార్గుని చేతిలో దెబ్బతిని భూమిపై పడి ఉన్నాడు. వనితారత్నమైన సీతాదేవి తనను ముసురుకొనిన ముప్పునకు భయపడుచున్నదై రామలక్ష్మణులు తనకు చేరువలో నున్నట్లు తలంచి, ఓ రామ లక్ష్మణ, నన్ను కాపాడుడు అని పలుకుచూ ఆక్రందింపసాగెను. నలిగిపోయిన పూలమాలలను చెదిరిన ఆభరణములను కలిగి దిక్కులేని దాని వలె విలపించుచున్న సీతాదేవి కడకు రాక్షసరాజైన రావణుడు త్వర త్వరగా చేరెను. సీతాదేవి తనను సమీపించిన రావణుని చూసి భీతిల్లినదై లతలు చుట్టుకొనినట్లుగా ఆమె వృక్షములను కౌగిలించుకొనుచో, అయ్యో రామ రామ, రక్షింపము రక్షింపము అని బిగ్గరగా ఆక్రందింపసాగెను. రామునకు దూరమై ఒంటరిగా వనమున అట్లు ఏడ్చుచున్న సీతాదేవిని తీసుకుని పోవుటకే రావణుడు ఆమె జుట్టు పట్టుకొనెను. తాను ఆ విధముగా చేయుట తన వినాశమును కొని తెచ్చుకునుట కొరకే అని ఆ మూర్ఖుడు ఎరుగుడు. రావణుని చేతిలో సీతాదేవికి జరిగిన అవమానములకు తట్టుకొనలేక చరాచరములతో కూడిన జగత్తంతయును తన సహజ కృత్యములకు దూరమై అజ్ఞానాంధకారములో మునిగిపోయెను. గాలి వీచుట మానెను. సూర్యుడు కాంతిహీనుడై వెలవెలపోయెను. రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోవుచున్న విషయమును తన దివ్య దృష్టి చేయరింగిన బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు లోగడ దేవతలకు ఇచ్చిన వాగ్దానము నెరవేరుచున్నట్లు గ్రహించెను. దండకారణ్యమున నివసించుచుండెడి మహర్షులు అందరూ సీతాపహరణ దృశ్యమును చూసి వ్యధ చెందిరి. కానీ ఈ నెపమున త్వరలో రావణుడు వినాశనము కలుగుచున్నదని ఎరింగి సంతోషపడసాగిరి. రామ రామ లక్ష్మణ లక్ష్మణ రక్షింపుడు రక్షింపుడు అనుచో దుఃఖించుచున్న సీతాదేవిని తీసుకుని రాక్షసరాజైన రావణుడు ఆకాశమున సాగిపోయెను. జనకరాజు కుమారి సర్వాయవముల సర్వ అవయవములయందును మేలిమి బంగారు నగలను ధరించి పట్టు పీతాంబరములు దాల్చి ఉండెను. మెరుపు తీగవలే మెరియుచుండెను. సీతాదేవి యొక్క చీర కొంగు గాలికి ఎగురుచుండగా రావణుడు దావాగ్ని జ్వాలలతో ఒప్పుచున్న పర్వతం వలె మిగుల భాసిల్లెను.
మంగళ స్వరూపిణి సీతాదేవి ధరించిన గోబాళించుచున్న ఎర్ర తామర రేకులు కొన్ని ఆ రావణునిపై రాలెను. గాలి తాకిడిలకు రెపరెపలాడుచున్న ఎరుపు వన్నెలను విరజిమ్ముచున్న సీతాదేవి చీర చెరుగు మధ్యాహ్న సమయమున సూర్యుని యొక్క అరుణకాంతులతో ఎరుపెక్కిన మేఘము వలె వెలిసిల్లుచుండెను. శ్రీరామునకు దూరమై రావణుని చేజిక్కి ఉన్న సీతాదేవి యొక్క చక్కని ముక్కుగల ముఖము కాడలేని పద్మం వలె వాడిపోయి ఉండెను. చక్కని నొసలు అందమైన కురులు కలిగి వికసించిన పద్మం వలె ఒప్పుచు నిర్మలమైన ఆ జానకి ముఖము నల్లని మేఘములను చీల్చుకొని ఉదయించుచున్న చంద్రుని వలె భాసిల్లెను. సహజముగా సీతాదేవి నిర్మలమైన ముఖము ఎల్లప్పుడూ స్వచ్ఛమైన తెల్లని పరువరసల మిలమిల కాంతులతో మనోహరముగా నుండెను. నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమై ఒప్పుచో తీరైన నాసికతో అలలారుచుండెను. అందమైన ఎర్రని పెదవులతో బంగారు కాంతులను వెదజల్లుచుండెను. కానీ ప్రస్తుతము రాక్షసుని కారణముగా ఆకాశమున భయకంపితై ఉన్న ఆమె యొక్క ముఖము ఏడ్చి ఏడ్చి చారికలు కట్టి ఉండెను. తన పతియగు శ్రీరామునకు దూరమై ఉన్నందున కడు దుఃఖితయ్యై ఉన్న ఆమె వదనము పగటిపూట చంద్రుని వలె వెలవెలబోవుచుండెను. నల్లని రావణుని ఆధీనంలో ఉన్న బంగారు వన్నెగల సీతాదేవి నీలమణులతో కూడిన సువర్ణ సువర్ణ మేఖల వలె ఒప్పుచుండెను. మేలిమి బంగారు నగలను ధరించిన సీతాదేవి స్వచ్ఛమైన కాంతులతో విలసిల్లుచుండెను. రావణుని సమీపంలో ఉన్న ఆమె నీలమేఘము పక్కన గల విద్యుత్ లత వలె ఒప్పుచుండెను. ఏనుగునకు బంగారు గొలుసు వలె నల్లని రావణునకు చెట్ల చిగురుటాకుల బోలు ఎరుపు రంగుల గల వైదేహి శోభను గూర్చెను. ఆ సీతాదేవి యొక్క ఆభరణముల సవ్వడులతో రాక్షసరాజైన రావణుడు మెరుపుతో కూడి గర్జించుచున్న నీలమేఘం వలె ఒప్పుచుండెను. అపహరింపబడుచున్న జానకీదేవి యొక్క కొప్పు నుండి జారి పువ్వులు నేల అంతటను చెల్లాచెదురుగా పడిపోయెను. అటు నలుదిక్కులా రాలిన పువ్వులన్నీను రావణుని గమన వేగమునకు పైకెగిరి అతని మీదనే పడుచుండెను. తనపై పడుచున్న పూల పరంపరతో కూడిన ఆ రావణుడు తళుకులీనుచున్నట్టి నక్షత్రముల వరుసలతో కూడిన ఎత్తైన మేరు పర్వతం వలె ఒప్పారెను. సీతాదేవి యొక్క రత్నఖచితమైన ఎడమ కాలి అందె జారి నేలపై పడెను. అప్పుడది మెరుపు తీగల వలయముల వలె కాంతులు ఇనుచు మధుర ధ్వనులను గావించెను. ఆకాశమున తన తేజస్సుతో ఒక పెద్ద తోకచుక్క వలె భాసిల్లుచున్న సీతాదేవిని అపహరించి కుబేరుని సోదరుడైన ఆ రావణుడు అంతరిక్షమున ముందునకు సాగెను. జానకి ధరించిన ఆభరణములు నిప్పు కణికల వలె ప్రకాశించుచుండెను. అవి ధ్వని చేయుచు ఆకాశం నుండి రాలుచున్న చుక్కల వలె ఒక్కొక్కటిగా నేలపై పడిపోయెను. సీతాదేవి వక్షస్థలమునందలి హారము చంద్రుని వలె ప్రకాశించుచుండెను. అది ఆమె మెడ నుండి జారి గగనము నుండి భూమండలమునకు ప్రవహించుచున్న గంగానది వలె భాసిల్లెను.
రావణుని యొక్క గమన వేగము వలన ఏర్పడిన ఉత్పాత సూచకములకు గాలుల యొక్క తాకిడికి చెట్ల పైభాగములు కదులుచుండెను. ఆ కొమ్మలపై గల వివిధములగు పక్షులు కోలాహల ధ్వనులు గావించుచుండెను. ఆ వృక్షములు తమ శిర కంపనములతో పక్షుల కర కలరవములతో భయపడకము అని సీతాదేవికి అభయము ఇచ్చున్నట్లుగా ఉండెను. వాడిపోయిన కమలములతో భయపడుచున్న మీనములు మున్నగు జలచరములతో కూడి ఉన్న సరస్సులు నిస్పృహకులోనై సీతాదేవిని గూర్చి ఒక ఆత్మీయురాలి వలె దుఃఖించుచున్నవి. సీతాపహరణ సమయమున వివిధ ప్రదేశములో గుంపులుగా చేరి అటునిటు సంచరించుచున్న సింహములు, పెద్ద పులులు, లేళ్లు, పక్షులు మొదలగునవి రావణుని మీది కోపముతో సీతను రక్షించుటకి ఆమె ఛాయను అనుసరించున్నవా అయినట్లు ఉండెను. పర్వతములు జలపాతముల నడి కన్నీటిని స్రవింపజేయుచున్న ముఖములతో శిఖరముల నుండి శిఖరముల నడి బాహువులను పైకెత్తినవై అపహరింపబడుచున్న సీతాదేవి కొరకై దుఃఖించుచున్నట్లు ఉండెను. రావణునిచే అపహరింపబడుచున్న సీతాదేవిని చూసి విషయమును గ్రహించిన సూర్యుడు కడు దీనుడై తన కాంతులను కోల్పోయి వెలవెలపోయెను. రావణుని ఆక్రమణకు ఆక్రమణగా రావణుడు అక్రమముగా మోసముతో శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవిని అపహరించుకుని పోచుండుట వలన లోకములో ఇక మీదట ధర్మము నశించును, సత్యము అడుగంటును, రుజుభావమునకు చోటుండదు, దయ మాయమగును అని సమస్త ప్రాణులు మూకుమ్మడిగా విలపించెను. జింక పిల్లలు పదే పదే ముఖములను పైకెత్తి చూచుచూ సంతతధారగా ప్రవహించుచున్న కన్నీటి కారణముగా చూపులు మందగింపక భయముతో వణుకుచో దైన్యముతో ఏడ్చినవి. ఆ విధముగా తీరని దుఃఖమునకు లోనై లక్ష్మణ రామ అని బిగ్గరగా జాలి గొలిపిడి స్వరముతో ఏడ్చుచో పదే పదే నేలవైపు వీక్షించుచున్న సీతాదేవిని చూసి వనదేవతల మిగుల వణికిపోసాగిరి. సీతాదేవి కురులు చెదిరి ఉండెను, నొసట ధరించిన తిలకము చెరిగిపోయెను. అట్టి పతివ్రతను రావణుడు తన చావు దగ్గర పడినందున అపహరించెను. చక్కని పలువరస కలిగి సహజముగా చిరునవ్వుతో ఉప్పుచునుండి సీతాదేవి బంధుజనులకు దూరమయ్యెను. ఈ స్థితిలో రామలక్ష్మణులను కనబడకుండుటచే ఆమె దీన వదనయ్యి అంతులేని భయముతో కృంగిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందుల అరణ్యకాండనందు యాభై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.